అపోస్తులులండి. యేసు ప్రభు రాక మునుపు వాళ్ళ జీవితాలు ఎలాగున్నాయో మనకు తెలియదండి. అపోస్తులుగా యేసు ప్రభు ఒక్కసారి నా వెనక రా అన్న తర్వాత అపోస్తుల జీవితాలన్నీ ఎలా మారిపోయినాయి చూడండి. పేతురు, యాకోబు, యా ఆంద్రేయ, ఏమంటే వీళ్ళ జీవితాలు మీరు చూడండి ఎలా మారిపోయినాయండి. లోకంలో బ్రతుకుతున్నారా? నా వెనక రండి, నేను మిమ్మల్ని మనుషుల్ని పట్టే జాలరులుగా మార్చేస్తాను. అప్పటి వరకు లోకంలో బ్రతికిన వాళ్ళంతా తర్వాత దేవుడు కొరకు బ్రతకటం ప్రారంభించారు, దేవుడి కోసం చెప్పటం ప్రారంభించారు. దేవుడే జీవితమైంది. జైలుకి వెళ్ళిపోయారు, దెబ్బలు తిన్నారు. ఏమంటే ఏమంటే ఎంత శ్రమల వల్ల పడ్డారో మనకు తెలియదు కాదు. లోకంలో సుఖపడటం, లోకంలో ఆనందించటం చాలా ఈజీ అండి. కానీ దేవుడి కోసం ఎప్పుడైతే దేవుడి పనిలో నేను నిలబడతానంటామో ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో బాధలు వస్తాయి. అపోస్తులు సుఖంగా ఉన్నారా, కష్టాలు పడ్డారా? మీరు బైబిల్ని బట్టి చెప్పండి. కష్టాలు. యేసుప్రభు సుఖంగా ఉన్నాడా, కష్టాలు పడ్డాడా? కష్టాలు. చివరికి పౌలు గారు ఏమైపోయాడు చెప్పండి? సౌలుగా ఉన్నప్పుడు ఎలాగ ఉన్నాడు, పౌలుగా మారిపోయిన తర్వాత శ్రమలా సుఖాలా? శ్రమలు. క్రైస్తవులుగా మీరు నేను ఈరోజు దేవుడి కోసం దేవుడు బ్రతకమన్నట్టుగా నీతిగా, న్యాయంగా, యథార్థంగా దేవుడే మా జీవితం అని బ్రతికితే మనకు కూడా వచ్చేవేంటి చెప్పండి? ఇప్పుడు శ్రమలు, కష్టాలు, కన్నీళ్ళు. మొదటి తిమోతి మూడు పన్నెండులో ఇదే ఉంటుందండి. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు అని ఉంటుంది. అపోస్తలుల గారి పద్నాలుగు ఇరవై రెండు యేసుప్రభు యేసుప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఆ సువార్త భారాన్ని అంతగా ఎత్తుకున్న పో ఏమంటే పౌలు గారు ఒక ప్రాంతంలో కొట్టి కొన ప్రాణంతో ఆ చివరికి ఈడ్చేస్తే తిరిగి త మరలా వచ్చి అక్కడున్న శిష్యులను దృఢపరుస్తానని ఒక మాట అంటాడు అపోస్తలుల గారు పద్నాలుగు ఇరవై రెండులో. ఇలాంటి మాటలు చెబుతున్నాడు. ఎలాంటి మాటలు చెప్తున్నాడు తెలుసండి? శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా మీరు ఉండండి, ఇలాంటి మీ అనేకమైన శ్రమలు మనము అనుభవించి పరలోక రాజ్యములో మనము ప్రవేశిద్దాం. అంటే పరలోకానికి వెళ్ళాలంటే దేహం దేవుడి కోసం భూమి మీద కష్టపడాలి. సేవకుల దేహాలు చూడండి ఈరోజు ఎలా నలిగిపోతాయో. రాత్రనక పగలనక నిద్రలేని రాత్రులు, కుటుంబాన్ని విడిచిపెట్టిన రాత్రులు, వాళ్ళ దేహాలు ఎందుకు అలా నలుగుతున్నాయి దేవుడి కోసం అంటే వాళ్ళ టార్గెట్ ఒకటేనండి. దేహం నలిగిపోయినా పర్వాలేదు, ఎవ ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలుసా? ఈ దేహం దేవుడు కట్టి కట్టి ఇచ్చిన దేవుడి దగ్గరికే ఈ దేహాన్ని చేర్చాలి.